Hello everyone, myself Doctor Sai Praneeth Reddy, consultant pediatric intensivist at Paramitha Women and Children Hospital, Madinaguda. Today I am going to discuss about topic vitamin A deficiency in children. అంటే విటమిన్ ఏ లోపాలు పిల్లల్లో ఎలా ఉండబోతున్నాయి. సో ఇన్ రీసెంట్ టైమ్స్ ఈ మధ్య కాలంలో విటమిన్ ఏ గురించి చాలా మంది పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చాలా వరకు మన తాగే పాలల్లో, ఉప్పులో, నూనెలో ఆల్మోస్ట్ ఇండియా భారతదేశంలో అన్నిట్లలో విటమిన్ ఏ కలిపేస్తున్నారు. బట్ ఎస్, కొందరిలో ప్రాబ్లం చాలా ఎక్కువ అవుతుంది విటమిన్ ఏ లోపం వల్ల. ఎందుకు మన దాని గురించి అంత పట్టించుకోవాలి? ఎందుకంటే గత లాస్ట్ టూ త్రీ డెకేడ్స్లో మన కంటి చూపు పోవడానికి మెయిన్ రీజన్ విటమిన్ ఏ లోపం. So vitamin A is the culprit for preventable blindness. అంటే మన విటమిన్ ఏ లోపం వస్తే కంటి చూపు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఎస్పెషల్గా రే చీకటి, నైట్ బ్లైండ్నెస్ అనేది చాలా అరుదుగా వచ్చే ప్రాబ్లం విటమిన్ ఏ లోపం వల్ల. అసలు ఎలాంటి వాళ్ళు విటమిన్ ఏ లోపానికి గురవుతారు? మెయిన్గా సంవత్సరంలో పిల్లలు, లేదా స్కూల్కి వెళ్ళే పిల్లలు, లేదా గర్భిణీ లేడీస్ కానీ, లేకపోతే బ్రెస్ట్ ఫీడింగ్ ఉమెన్స్ కానీ, ఇలాంటి వాళ్ళు ఇమ్యూనిటీ లో ఉన్న వాళ్ళు విటమిన్ ఏకి లోపానికి చాలా గురవుతారు అన్నట్టు. అసలు ఎందువల్ల విటమిన్ ఏ లోపం వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో విటమిన్ ఏ డెవలప్మెంట్ జరగదండి. ఏదైనా సరే మన తినే ఆహారం నుంచే విటమిన్ ఏ రావాలి. సో అనుకోకుండా విటమిన్ ఏ అనేది మన తల్లిపాలలో ఉంటుంది, కానీ కొంచెం తక్కువ ఉండే అవకాశాలు ఉంటుంది. ఎస్పెషల్లీ మనం తినే ఆహారంలో విటమిన్ ఏ ఉండే ఆహారం తింటే చాలా మంచిది. అసలు ఎలాంటి ఆహారంలో విటమిన్ ఏ ఉంటుంది? ఒకటి నాన్ వెజ్ లో ఎక్కువ ఉంటుందండి. పోల్ట్రీస్ లో, ఫిష్ లో, ఇంకా మటన్, చికెన్ ఇలా అన్నిట్లలో విటమిన్ ఏ చాలా ఎక్కువ ఉంటుంది. But how about vegetarians? Vegetarians లో ఏంటి? సో ఎస్పెషల్ గా గ్రీన్ కలర్ వెజిటబుల్స్ తినడం ఇంపార్టెంట్. గ్రీన్ ఆకుకూరలు ఎస్పెషల్ గా స్పినాచ్, బ్రొకోలీ ఇలాంటి వాటిలో విటమిన్ ఏ చాలా బాగుంటది. అదేవిధంగా కలర్ కలర్ ఫుడ్స్ లో, కలర్ కలర్ ఫుడ్స్ అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అంటే ఆరెంజ్, ఎల్లో, రెడ్ కలర్ కనిపించిన ఏదైనా సరే పండ్లలో కానీ కూరగాయలు కానీ విటమిన్ ఏ చాలా బాగా ఉంటుంది. మరి అన్ని తింటాం కదా, ఎందుకు వస్తే డెఫిషియన్సీ అంటే కొంతమంది జస్ట్ రైస్, దాల్ మాత్రమే తింటారు, ఇంకేం తినరు. అలాంటి వాళ్ళలో విటమిన్ ఏ లోపం వచ్చే అవకాశాలు ఎక్కువ. So compulsory coloured food, coloured fruits తీసుకోవాలి. సో ఆరెంజ్ కలర్ అంటే oranges, papaya, red colour fruits, cherries ఇలాంటివి తీసుకోవాలి. ఎల్లో కలర్ ఫ్రూట్స్, మ్యాంగోస్ ఇలాంటి వాటిలో విటమిన్ ఏ చాలా బాగుంటుంది. ఆ గ్రీన్ కలర్ వెజిటబుల్స్ లో ఎక్కువ ఉంటుంది. ఇలా తింటే వీలైనంత వరకు విటమిన్ ఏ లోపం వచ్చే అవకాశం తక్కువ. కొంతమందికి ఇలాంటి తిన్నా కూడా విటమిన్ ఏ లోపం రావచ్చు. ఎందుకు అని అంటే వాళ్ళు తినే ఆహారం లోపలికి వెళ్ళినా కూడా దాని నుంచి విటమిన్ ఏ లోపలికి అబ్జర్వ్ అవ్వదు. అంటే కొంతమందికి జీర్ణశక్తి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, మోషన్స్ విరోచనల ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, లేదా మాలబ్జర్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా విటమిన్ ఏ లోపం వచ్చే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా ఎవరికైనా లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నది, హెపటైటిస్ ఇన్ఫెక్షన్ కానీ లివర్ జబ్బులు ఉన్నాయి చిన్నప్పటి నుంచి అని అంటే అలాంటి వాళ్ళు కూడా విటమిన్ ఏ సప్లిమెంట్ కంపల్సరీ చేయాల్సి వస్తుంది. సో ఇందుకోసము మన గవర్నమెంట్ అందరికీ విటమిన్ ఏ సప్లిమెంట్ చేస్తుంది అన్నట్టు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి పిల్లలు కంపల్సరీ విటమిన్ ఏ తీసుకోవాల్సి వస్తుంది. సిరప్ రూపంలో తీసుకోవచ్చు లేదా టాబ్లెట్ రూపంలో తీసుకోవచ్చు. సో ఈ లోపం వల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తుంది? మోస్ట్ ఇంపార్టెంట్ రే చీకటి, నైట్ బ్లైండ్నెస్ అనేది చాలా కామన్ గా విటమిన్ ఏ వల్ల వస్తుంది. రెండోది డ్రైనెస్ ఆఫ్ ఐస్, అంటే కళ్ళు డ్రై అయిపోతూ ఉంటుంది. మూడోది చర్మ వ్యాధులు, ఎందుకంటే విటమిన్ ఏ అనేది మన కంటికి ఎంత అవసరమో చర్మానికి, లంగ్స్ కి, గుండెకి చాలా అవసరము. సో చర్మ వ్యాధులు ఎక్కువ వస్తూ ఉంటుంది విటమిన్ ఏ లోపం వల్ల, ఫ్రైనోడర్మా అంటారు అన్నట్టు. అదేవిధంగా ఊపిరితిత్తుల ప్రాబ్లం, లంగ్స్ లో రిపీటెడ్ గా ఇన్ఫెక్షన్స్ రావడము. చాలా మంది క్వశ్చన్ అడుగుతారు, ఎందుకంటే మా బేబీకి ఊరికే లంగ్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, ఊరికే జలుబు దగ్గు వస్తుంది అంటారు. ఇది కూడా ఒక రకమైన కారణం అండి. విటమిన్ ఏ సరిగా లేకపోవడం వల్ల కూడా రిపీటెడ్ గా దగ్గు, జలుబులు, లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకని విటమిన్ ఏ సప్లిమెంటేషన్ అనేది ఇంపార్టెంట్. ఒకవేళ మీరు టాబ్లెట్ రూపంలో, క్యాప్సూల్ రూపంలో, సిరప్ రూపంలో ఇవ్వలేకపోతున్నారు అంటే కనీసం తినే పదార్థాల్లో విటమిన్ ఏ ఉందా లేదా చూసుకోవడం చాలా మంచిది. అందుకని కలర్డ్ ఫ్రూట్స్ తీసుకోండి, yellow, orange, red colour fruits తీసుకోండి, గ్రీన్ వెజిటబుల్స్ తీసుకోండి. వీలైతే నాన్ వెజిటేరియన్లో చేప, గుడ్డు, చికెన్ ఇలాంటివన్నీ తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. సో ఒకటి బ్లైండ్నెస్ ప్రాబ్లమ్స్, రెండోది చర్మ వ్యాధులు, ఒకటి ఇంకోటి ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్, గుండె ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఉంటుంది. సో అందుకని తగిన టైంలో తగిన ఆహారం తీసుకుంటే విటమిన్ ఏ లోపం గురి అవకాశాలు తక్కువ ఉంటాయి.